రే, నా డబ్బులు ఎప్పుడు ఇస్తావు?
ఆ, నీకు ఫార్టీ ఇవ్వాలి కదా?
అవును.
ఒక్క నిమిషం ఆగు. ఇదిగో ట్వంటీ ఉన్నాయి, ట్వంటీ తర్వాత ఇస్తా.
ఓకే, నేను నీకు ఎంత ఇవ్వాలి?
ఫార్టీ.
ఫార్టీయా? అదో నా ట్వంటీ. నేను ట్వంటీ ఇవ్వాలి, తర్వాత ఇస్తాను.
అరే నీకెంత ఇవ్వాలరా నేను?
నువ్వు కూడా నాకు ఫార్టీ ఇవ్వాలి కదరా.
సరే ట్వంటీ ఉంచురా, ట్వంటీ తర్వాత ఇస్తా.
ఓకే ఓకే, నీకు ట్వంటీ ఇవ్వాలి కదా ఇంకా?
అవును.
ఆ, తీసేసుకో, అయిపోయింది నీది క్లోజ్.
ఆ, ఇచ్చేసావు, ఫార్టీ ఇచ్చేసావు, ఓకేనా? నేను నీకు ఎంత ఇవ్వాలి?
ఇంకా ట్వంటీ ఇవ్వాలి.
ఇంకా ట్వంటీ. ఓకే, ట్వంటీ తీసేసుకో, క్లోజ్ ఇంకా.
రే నాకు ట్వంటీ ఇవ్వాలి కదా, ట్వంటీ.
అరే నీకెంత ఇవ్వాలరా ఇంకా? క్లోజ్ అరేగా.
ఓకే ఓకే, బరాబరా?
ఆ, అయిపోయింది.
ఓకే క్లోజ్, అవసరం లేదు.
ఎవరికి ఏమీ అవసరం లేదు కదా?
Okay right.